కొత్తగా ఇవ్వడం జరిగింది. ఇది
చూడండి ఎంత కాపు కాసిందో. ఏ చెట్టు చూసినా
కాయ మాత్రం బాగుంది, మచ్చ కూడా లేదు కాయకి. కొమ్మ కుళ్ళుడు కానీ ఏరుకెళ్ళుడు కానీ ఏం లేదు ప్రస్తుతానికి.
కాయ కూడా మంచి సన్నగా బారుగా ఉంది మీకు.
సన్న కాయ ఉంది.
మార్కెట్లో కూడా హై రేటు పడుతుంది. చూడండి ఎంత బారుందో, సన్నగా ఉందో కాయ కూడా, గింజ కూడా ఫిట్టుగా ఉంది. చూడండి అండి ఎంత ఉందో కాయ చూడండి. ఒకసారి దగ్గర రండి, ఒకసారి ఇటు రండి. చూడండి ఏ చెట్టు చూసినా కాపు చూడండి ఎలా ఉందో అసలుకి. చూడండి కాసి వంగిపోయింది చూడండి, కాసి కాసి వంగిపోయింది చూడండి.
మళ్ళా గ్రోతింగ్ వస్తుందండి.
మళ్ళీ నీకు 40 రోజుల తోటలానే ఉంది మళ్ళీ. చూడండి ఎంత చిక్కుగా ఉంది చూడండి. సంబంధించి మొత్తం కాయలు, మొత్తం కాయలు, కొమ్ము కొమ్ము కూడా చూడండి. ఓకే అండి.
అవునండి.
మీ పేరేం పేరండి?
రఘురామ్ అండి.
రఘురాము. ఓకే, మీ పేరు రఘురాము. మీ పేరు చెప్పండి మళ్ళీ ఒకసారి.
రఘురామ్ అండి, కోక్య తండ. ఈ వెరైటీ ఎవరైనా వేసుకోవచ్చు.
మండలం అండి?
కూసుమంచి మండలం అండి, ఖమ్మం జిల్లా. ఎవరైనా వేసుకోవచ్చు. ఎకరానికి లాస్ట్ వరకు 40 క్వింటాలు వస్తుందండి. ఇది బరాబర్గా వస్తుంది.
ఇప్పుడు మీరు ఇన్ని వెరైటీ చేశారు కదా, పక్కన తోటలు చూస్తున్నారు కదా, ఈ వెరైటీ అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
నేను ఇప్పుడు రైతులు చెప్పేది, ప్రతి ఒక్కళ్ళు చెప్పేది విల్టు రావడం ప్లస్ నల్లి రావడం, మళ్ళా ఇది అదేనేమో కాపు వేరే వేరే వెరైటీస్కి ఏమో కాపు వెడంగా ఉంది, దీనికైతే దగ్గర ఉందండి, బాగుంది.
దగ్గర కాపు మీకు, దగ్గర కాపు ప్లస్ మళ్ళీ అందులో ఒకటి మీకు కొమ్మ కుళ్ళుడు తక్కువ, నల్లి కూడా తట్టుకుంది బాగా.
కాయ కాయ బాగా వచ్చింది.
నల్లి వచ్చేసరికి మీకు యావరేజ్ ఇప్పుడు ఈ పొలం కూడా పెట్టిన ఎన్ని గంటలు అయితే యావరేజ్ మీకు?
25 క్వింటాలు వస్తుందండి ఇది. ఇప్పుడు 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 వదిలిపెట్టిన.
25 క్వింటాలు వస్తుంది. ఇవాళ డిసెంబర్ వచ్చేసి 19వ తారీఖు, డిసెంబర్ 19, 2024. ఇప్పుడు మీకు ఈ టైంలో నల్లి వచ్చిన అందరిది మొత్తం కొసలు మారిపోతున్నా కానీ మీకు చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి.
మాది బాగా మంచిగా ఉందండి.
కొసలు గింత కూడా డ్యామేజ్ కూడా చేయలేదు, నల్లి కూడా తట్టుకుని చూడండి. ఇంత చెట్లు లోపల పోతే నడవలేము మనం. కొంచెం లోపల చూస్తారు, కొంచెం లోపల రండి, కొంచెం లోపల కొడితే నడవలేము మనం, అంత హైట్ పెరిగింది. మన దగ్గర దగ్గర ఎన్ని ఫీట్లు ఉంటుంది ఇది? నా 5 ఫీట్లు ఉంటుందా?
28, 29,
అత్యంత పెట్టారు మీరు
29,
29 అండి.
దగ్గర దగ్గర రండి కొంచెం.
29.
చూడండి ఒక కొమ్మకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఒక కొమ్మకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, గుత్తులు గుత్తులు కాసి చెట్టు కాసి వంగి ఇరిగిపోయింది చూడండి. చెట్టు కాసి వంగి ఇరిగిపోయింది చూడండి. ఎంత మండకైనా, ఎంత చిన్న మండకు కూడా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. జస్ట్ ఒక చిన్న మండ ఇది
ఇది చూడండి.
చూడండి, ఒక చిన్న మండకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, గుత్తులు గుత్తులు కాసింది. ఒక చిన్న మండకే గుత్తులు గుత్తులు కాసింది, ఒక చిన్న మండ ఇరిగితేనే.
చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. 755555 వెరైటీ. ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాల నుంచి తోటలు వేస్తున్నారు కదండి, ఈ వెరైటీ ఇంత కాపు ఎక్కడ చూసారండి మీరు?
ఇంత కాపు ఎప్పుడు చూడలేదండి.
చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో.
బాగుంది.
చూడండి, నేను లోపలికి వెళ్తే చూడండి ఎంత హైట్ ఉందో. తోట కూడా బాగా అంటే బాగా హైట్ ఉంది. నేను లోపలికి వెళ్ళే చూడండి ఎంత హైట్ ఉందో. దగ్గర దగ్గర 4 ఫీట్లు ఇక్కడ దాకా వచ్చేసింది చూడండి. ఇక్కడ దాకా వచ్చేసింది, మన జేవు దాకా వచ్చేసింది, ఆ జేవు దాకా వచ్చేసింది తోట కూడా, హైట్ కూడా. చూడండి మంచి కాపు చూడండి, ఇంత చివరి దాకా చూడండి, కాపు చూడండి ఎంత కాసిందో. పై చివరి దాకా కింద ఏ సైజు ఉందో కాయ బారు చివరి దాకా కూడా ఏ సైజు చూడండి. పైన కొత్త కొమ్మలు పెంచుతున్నా కొంచెం దగ్గర
చూసుకోండి.
ఆఫ్ చేసి వీడియో కొంచెం లైట్ ఆఫ్ చేసి.